పోలీసులకు 2 పేజీల లేఖ రాసిన mohan babu. మౌనికను ఇంకా కోడలిగా ఒప్పుకోలేదా? విష్ణు ఎక్కడున్నాడు? మంచులక్ష్మి ఏం చేయలేదా? నా ఫ్యామిలీకి నేను నేర్పినంత క్రమశిక్షణ బహుశా ఈ ప్రపంచంలోనే ఎవరూ నేర్పించి ఉండరు. టైమ్ సెన్స్కి మారుపేరు. గౌరవ మర్యాదలకు కేరాఫ్ అడ్రస్ మా కుటుంబం అంటూ చెప్పుకుంటారు మంచు భక్తవత్సల నాయుడు అలియాస్ manchu mohan babu. కానీ కుటుంబంలోని విభేదాలు ఒక్కసారిగా బ్లాస్టయ్యాయి. తెలుగు ఇండస్ట్రీలో క్రమశిక్షణతో కూడుకున్న ఫ్యామిలీ అని మంచు కుటుంబానికి ఇన్ని రోజులూ ఒకింత మంచి పేరే ఉండేది. అందుకు కారణం mohan babu డిసిప్లైన్ అని చెబుతుంటారు. ఆయన పెంపకంలో పెరిగిన పిల్లలు కూడా అంతే డిసిప్లైన్గా ఉంటారని అందరూ అనుకుంటారు. ఇన్నాళ్లూ అలాగే ఉన్నారు కూడా. కానీ సడన్గా manchu manoj పోలీస్ స్టేషన్ గడప తొక్కారు. అంతకుముందు ఆస్పత్రికి కుంటుకుంటూ వెళ్లిన విజువల్స్ సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక పోలీస్ స్టేషనుకు వెళ్లిన మనోజ్ డిసెంబర్ 8న ఉదయం గుర్తు తెలియని 10 మంది వ్యక్తులు తమ ఇంట్లోకి ప్రవేశించి అరుపులు, కేకలు వేశారని, అడ్డుకోబోయిన తనపై దాడి చేసి పరారయ్యారంటూ మనోజ్ డిసెంబర్ 9న పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దవాఖానాలో చికిత్స చేయించుకున్నానని, తన కుటుంబానికి ప్రాణహాని ఉందని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఆ కంప్లైంట్లో ఎక్కడా తండ్రి mohan babu పేరు కానీ, అన్న manchu vishnu పేరు కానీ లేదు. కానీ వినయ్, మహేశ్వర్ అనేవాళ్లు సీసీటీవీ ఫుటేజ్ని తీసుకొని వెళ్లారని కంప్లైంట్లో రాశారు. అప్పటివరకు అబ్బే చిన్న చిన్న గొడవలే మేము సార్టౌట్ చేసుకుంటాం అంటూ చెప్పుకొచ్చిన mohan babu సైతం మనోజ్ కంప్లైంట్ ఇచ్చిన గంటల వ్యవధిలోనే పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఏకంగా 2 పేజీల కంప్లైంట్ రాసిచ్చారు mohan babu. అందులో మనోజ్ నుంచి ప్రాణహాని ఉందని రాయటం ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. రంగారెడ్డి జిల్లా జల్పల్లిలోని మంచు టౌన్షిప్లో తాను 10 ఏళ్లుగా నివాసముంటున్నానని mohan babu తన ఫిర్యాదులో తెలిపారు. తన చిన్న కొడుకు మనోజ్, కోడలు మౌనిక అనుచరులతో వచ్చి ఇబ్బందులకు గురిచేస్తున్నారని వెల్లడించారు. తన 7 నెలల కూతురుని వదిలేసి మనోజ్, అతని భార్య బయటకు వెళ్లిపోతారని, ఆ పాపని ఇంట్లో పనిచేసే మహిళే చూసుకుంటుందని ఆ కంప్లైంట్లో స్పష్టం చేశారు mohan babu. ఆదివారం ఉదయం అంటే డిసెంబర్ 9న 10 గంటల సమయంలో మనోజ్, 30 మంది అనుచరులు దౌర్జన్యంగా ఇంట్లోకి చొరబడ్డారని, ఇంట్లో ఉన్నవారిని బెదిరించి ఇల్లు ఖాళీ చేయాలంటూ భయపెట్టారని కంప్లైంట్లో రాశారు. తన ఆస్తులను కాజేసేందుకు మనోజ్ కుట్ర చేస్తున్నారని, తనకు ప్రాణహాని ఉందని, తనకు తన ఆస్తులకు రక్షణ కల్పించాలని రాచకొండ కమిషనరేట్కు ఫిర్యాదు చేశారు mohan babu. మరి ఈ పరస్పర ఫిర్యాదులతో పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? అసలు మంచు మనోజ్ పైనా, కోడలు మౌనికపైనా మోహన్ బాబుకు ఎందుకంత కోపం? కూల్గా ఉండే మంచు ఫ్యామిలీలో మంటను రాజేసిందెవరు? Watch the story. Manchu Mohan బాబుకు manchu Vishnu, Manchu Lakshmi Prasanna, Manchu Manoj అని ముగ్గురు పిల్లలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముగ్గురికీ పెళ్లిళ్లై అందరికీ పిల్లలు కూడా ఉన్నారు. అందులో మనోజ్కి మొదటి భార్యతో విడాకులై భూమా అఖిలప్రియ సోదరి మౌనికను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్లకు కూడా ఓ పాప జన్మించింది. అయితే గత కొంతకాలంగా మంచువారి ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నట్టు లీకులు వస్తున్నాయి. ఆ మధ్య మనోజ్ ఇంటికి వచ్చి విష్ణు దాడి చేశాడంటూ ఓ వీడియో విడుదల చేసి మళ్ళీ అదంతా ఉత్తుత్తిదే ప్రాంక్, రియాలిటీ షో అని ఏదేదో చెప్పి బయటకు రాకుండా బాగానే కవర్ చేశారు. కట్ చేస్తే ఎన్నాళ్ల నుంచి రగులుతుందో కానీ డిసెంబర్ 9న మాత్రం మంచువారి విభేదాలు బయటపడ్డాయి. కేవలం బయటపడటమే కాదు, పోలీస్ స్టేషన్ వరకూ వెళ్ళింది వాళ్ళ పంచాయితీ. డిసెంబర్ 8న manchu manoj మీద mohan babu మనుషులు దాడి చేశారని, ఇద్దరి మధ్య ఆస్తి తగాదాలు చెలరేగాయంటూ ఒక్కసారిగా సోషల్ మీడియా, మీడియా కోడే కూసింది. దీంతో జాగ్రత్త పడిన mohan babu పీఆర్ టీం అదంతా ఏం లేదు, అంతా తూచ్, అబద్ధాలు, ప్రచారం చేయకండి అంటూ ఓ ప్రకటన విడుదల చేసి కవర్ చేసే ప్రయత్నం చేసింది. కానీ మనోజ్ మాత్రం తన భార్యను తీసుకుని ఆస్పత్రికి కుంటుతూ వెళ్ళి మీడియాకు ఫుల్ కవరేజే ఇచ్చాడు. దీంతో మంచు ఫ్యామిలీ ఏదో మతలబు జరుగుతోందని అందరూ కళ్ళు పెద్దవి చేసుకుని వాళ్ళింటిపై గట్టిగా ఫోకస్ పెట్టారు. మళ్ళీ కట్ చేస్తే డిసెంబర్ 9న పోలీసులకు మనోజ్ కంప్లైంట్ ఇవ్వటం, ఆ వెంటనే మనోజ్ మీద mohan babu ఫిర్యాదు చేయటంతో అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది. ఆస్తి విషయంలోనే వీళ్ల మధ్య గొడవలు జరుగుతున్నాయని స్పష్టమైపోయింది. ముందుగా మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన మీద కొంతమంది గుర్తు తెలియని దుండగులు దాడి చేశారని, వాళ్ళెవరో చూద్దామంటే పారిపోయారని, ఎవరో దర్యాప్తు చేయాలంటూ కంప్లైంట్ చేశారు. ఆ వెంటనే తన కొడుకు, కోడలు మనోజ్, మౌనిక నుంచి తన ప్రాణానికి, తన ఆస్తులకు భద్రత లేదని, రక్షణ కల్పించాలంటూ పోలీసులకు mohan babu విజ్ఞప్తి చేస్తూ ఫిర్యాదు చేశారు. మనోజ్, మౌనిక అసాంఘిక శక్తులతో కలిసి తనపై దాడికి ప్రయత్నిస్తున్నారంటూ పోలీసులను మొరపెట్టుకున్నారు. చాలా పెద్ద లేఖను జత చేయటం గమనార్హం. mohan babu పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో తన కొడుకుగా మనోజ్ని సంబోధించారు. కానీ మౌనికను ఎక్కడా కోడలుగా అంగీకరించినట్టు కనిపించటం లేదు. మౌనికను మనోజ్ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని అందరికీ తెలిసిన విషయమే. అందుకే వారి పెళ్లిని మంచులక్ష్మక్కే అంతా దగ్గరుండి చూసుకుంది. కానీ పెళ్లి తర్వాత కూడా కోడలిని దూరం పెడుతూనే వచ్చారు mohan babu. కంప్లైంట్లో ప్రతిసారీ మనోజ్ భార్య అని మాత్రమే ఉందిగాని ఎక్కడా కోడలు అని రాయలేదు. కంప్లైంట్లో సైతం కోడలుగా అంగీకరించటానికి mohan babu ఒప్పుకోలేదంటే ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ లేఖను పరిశీలనగా గమనిస్తే చాలా కీ ఎలిమెంట్స్ బయటకు వస్తాయి. అదేంటంటే విద్యానికేతన్ ఆస్తుల గురించి చర్చించిన విషయం మోహన్ బాబుకు తెలీదని చెప్పటం. అలాగే మనోజ్ డయల్ 100కు ఫోన్ చేసి తనపై దాడి చేశారు, తన భార్యపైనా దాడి చేశారు అని చెప్పటం కూడా మోహన్ బాబుకు తెలీదట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే పోలీసులు ఆయన ఇంటికి వచ్చి విచారణ చేయటం కూడా తెలీదని చెప్పటం. అసలు శనివారం రాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు జరిగిన రచ్చ ఏమాత్రం తనకు తెలీదని కంప్లైంట్ రాయటం. సోమవారం నాటికి ఇంట్లో ఏదో జరుగుతుందనే అనుమానంతో కంప్లైంట్ చేశాను అన్నట్టు మోహన్ బాబు ఆ లేఖలో రాయటం పలు అనుమానాలకు దారితీస్తోంది. మోహన్ బాబు డైరెక్టుగా కొడుకు, కోడలిపై ఫిర్యాదు చేశారు. కానీ మనోజ్ మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు అని కంప్లైంట్ ఇచ్చారు. ఇక లా ప్రకారం చూసుకుంటే manchu manoj పెట్టిన ప్రైవేటు సెక్యూరిటీని అక్కడి నుంచి పంపించేస్తారు పోలీసులు. కుటుంబ సభ్యులు, ఆ ఇంట్లో పనిచేసేవారు తప్పితే బౌన్సర్లు, ప్రైవేటు సెక్యూరిటీని పోలీసులు పంపించివేసే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత పోలీసులు చేసే రెండో పని ఆ ఇంటి యజమాని ఎవరు, ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది అనేది చెక్ చేస్తారు. రంగారెడ్డి జిల్లా జల్పల్లిలో ఉన్న ఇంద్రభవనం లాంటి ఆ ఫాంహౌస్ మోహన్ బాబు కష్టపడి కట్టించిందే కావచ్చు. కానీ అది ఎవరి పేరు మీద ఉన్నదో, ఎవరి పేరు మీద రిజిస్టర్ చేశారో అన్నది చెక్ చేస్తారు. ఆ ఇల్లు ఇప్పటికీ మోహన్ బాబు పేరు మీద ఉంటే ఆయన ఇష్టప్రకారమే ఇంట్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అనేది నిర్ణయిస్తారు. ఒకవేళ మోహన్ బాబు పేరు మీదే ఇల్లు ఉంటే ఖచ్చితంగా మనోజ్ని, మౌనికను ఇంటి నుంచి బయటకు పంపించేస్తారు. ప్రాణహాని ఉందని కంప్లైంట్ చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనోజ్ని, మౌనికను మోహన్ బాబుకు దగ్గర్లో ఉండనివ్వరు పోలీసులు. ఇప్పటికే ఆస్తి పంపకాలు జరిగి ఉన్నాయి కాబట్టి ఆ ఫాంహౌస్ని మనోజ్ పేరిట రాసి ఉంటే manchu manoj ఇష్టప్రకారమే పోలీసులు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇల్లు మనోజ్ది కాబట్టి మీకు ఇష్టమైతేనే ఉండండి, ప్రాణహాని ఉందని అనిపిస్తే మరో ఇంటికి వెళ్ళిపోండి అని పోలీసులు మోహన్ బాబుకు చెప్పే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేటు సెక్యూరిటీ పెట్టుకోవాలా వద్దా అనేది కూడా ఆయనిష్టమని చెప్తారు పోలీసులు. మరి మోహన్ బాబు ఈ రేంజ్లో పోలీస్ స్టేషనుకు ఫిర్యాదు చేశారంటే ఖచ్చితంగా ఇల్లు ఇంకా ఆయన పేరు మీదే ఉండి ఉండొచ్చు. అందుకే ఇంత డేర్ స్టెప్ తీసుకుని ఉంటారు. ప్రతి ఫ్యామిలీలోనూ గొడవలు ఉండొచ్చు. గొడవలు రావటం సహజమే. కానీ మోహన్ బాబు కొడుకుతో పాటు ఇంటి కోడలిపై కేసు పెట్టడమే హాట్ టాపిక్గా మారింది. కనీసం కోడలినైనా కేసు నుంచి మినహాయించి ఉండి ఉంటే బాగుండేది అంటూ అభిమానులు అనుకుంటున్నారు. కానీ ఈ విషయంలో మనోజ్ని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఇంత జరిగినా ఎక్కడా తనపై దాడి చేయించింది, చేసింది తన తండ్రే అని మోహన్ బాబు పేరును చెప్పలేదు. భార్యతోనూ చెప్పించలేదు. ఇదిలా ఉంటే అంతా బాగానే ఉన్న మంచు ఫ్యామిలీలో ఒక్కసారిగా ఈ తగాదాలు ఎలా వచ్చాయని అభిమానులు తలలు బాదేసుకుంటున్నారు. అయితే ఈ మొత్తం ఫైటింగులో manchu vishnu పేరు ఎక్కడా రాలేదు. విష్ణు దుబాయ్లో ఉన్నాడని, ఈరోజు ఫ్లైట్ దిగి అంతా సెట్ చేస్తారంటూ మీడియాలో కథనాలు వచ్చాయి. కానీ అప్పటికే పంచాయతీ పోలీస్ స్టేషన్ టేబుల్ మీదకు చేరుకుంది. అంతకు ముందే లక్ష్మీ మంచు జల్పల్లిలోని ఫాంహౌస్కు వెళ్లి తండ్రి తమ్ముడి మధ్య సయోధ్య కుదర్చాలని చాలా ట్రై చేసింది. కానీ కుదరక ఆమె కూడా వెళ్ళిపోయింది. మరి మంచువారి ఫ్యామిలీ ఫైటింగ్ ఎపిసోడ్లో పోలీసులు ఎలాంటి స్టెప్ తీసుకుంటారో చూడాలి. ఇంతకీ అసలు వీరి గొడవకు కారణమై ఏమై ఉంటుందని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.